రాజమహేంద్రవరం స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలో మాజీ కార్పొరేటర్ నండూరి రమణ వ్యవస్థాపకులుగా ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి వేడుకలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా ఆలయ ధర్మకర్త నండూరి సుబ్బారావు ఆధ్వర్యంలో ఆదివారం 5,000 మంది భక్తులకు భారీ ఎత్తున ఆలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి భక్తులకు ఆహార పదార్థాలను వడ్డించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నండూరి మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వేడుకలను విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు, భక్తులకు, దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించి కావున భక్తులందరూ వచ్చేసి స్వామివారి భక్తులందరూ వచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించి నాలుగు ప్లేట్లు గ్లాసులు ప్లాస్టిక్ తీసుకుంటారు. అందులో వేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దర్శనాలు శుభ్రంగా ఉంచండి, మన కాలనీ శుభ్రంగా ఉంచండి, పరిసర ప్రజలకు ఇబ్బంది కలిగించకండి. స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరి ప్రార్థిస్తున్నాము. భక్త మహాశయులకు విజ్ఞప్తి, స్వామివారికి సమర్పించే కానుకలు 2 కౌంటర్లు ఓపెన్ చేసి ఉన్నారు. కావున భక్తులందరూ తమ శక్తి కొలది కానుకలు సమర్పించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరి ప్రార్థించడం అయింది. భక్త మహాశయులకు.
నా ధన్యవాదాలు. షష్ఠి మహోత్సవాన్ని చాలా ఘనంగా అద్భుతంగా అందరూ దర్శనం చేసుకుని అందరూ కూడా ఆనందంతో ఇంటికి వెళ్ళారు. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకొక విషయం ఏంటంటే, ఈ హౌసింగ్ బోర్డులో కట్టిన ఈ గుడికి నాకు సహకరించిన వ్యక్తులందరికీ కూడా, హౌసింగ్ బోర్డు వాళ్ళకి, రాజకీయ నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ఈ వేదిక మూలంగా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ రోజు కార్యక్రమం జరిగే అన్నదానం కార్యక్రమంలో కూడా అందరూ పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ విషయంలో నా సోదరులు అయినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా, పత్రికా ప్రేమికులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము కూడా కుటుంబంలాగే భావిస్తున్నాం వాళ్ళని. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారికి, గవర్నమెంట్ వాళ్ళకి, పంచాయతీ శాఖకి అందరికీ కూడా మా ఈ కార్యక్రమం ఈ 9 రోజులు విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే భక్తులందరూ కూడా నేను గుడి కట్టిన తర్వాత అనేక విరాళాలు ఇచ్చి ఈ గుడికి సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా శిరసు వహించి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టాలి అనే ఆలోచన ఎప్పుడో చిన్నప్పుడు కలిగింది. దాన్ని ఇంతకాలానికి చేసాము. రేపు మార్చి 8వ తారీఖు 2వ సంవత్సరం అవుతుంది. ఇప్పటికి ఇది సంవత్సరం మీద 6 నెలలు అయింది ఈ గుడి కట్టి. ప్రజలందరూ చాలా ఆదరణతో చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కానీ సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేది అందరికీ కావాల్సిన గుడి. ఇది తమిళనాడులో చాలా ప్రాచుర్యం. కాకపోతే మనకి ఇక్కడెక్కడ ఇప్పుడిప్పుడే ప్రాచుర్యం అవుతోంది. కాబట్టి ఈ గుడికి వచ్చి భక్తులందరూ వాళ్ళకు ఉన్న సమస్యలన్నింటినీ తీర్చుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరితో ఉండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.